హా, అప్పుడే తెల్లారైపోయిందా? అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, లేచిన వెంటనే బైబిల్ చదువుకుని ప్రేయర్ చేసుకోమని. మనం ఎప్పుడైతే మన డేని ప్రేయర్తో స్టార్ట్ చేస్తామో అప్పుడు దేవుడు మనకి ప్రతి విషయంలోనూ తోడుంటారని. నా డైలీ పోర్షన్లో దేవుడు నాతో ఈరోజు ఏం మాట్లాడతారో చూడాలి. అవును, బైబిల్ అయితే ఓపెన్ చేశాను, కానీ అన్నట్టు అసలు టైం ఎంత అయిందో. వామ్మో, టైం నైన్ అవుతుంది. నేను అర్జెంటుగా రెడీ అయ్యి కాలేజ్కి వెళ్ళిపోవాలి. ఈరోజు అసలే నా ఎగ్జామ్ రిజల్ట్స్ కూడా వస్తున్నాయి. ఈ డైలీ పోర్షన్ నేను కాలేజ్కి వెళ్ళి చదువుకుంటాను, బైబిల్ తీసుకుని వెళ్ళి. లేదంటే మొబైల్లో అయినా బైబిల్ యాప్ ఉంటుంది కదా, అందులో ఓపెన్ చేసి ఖచ్చితంగా చదువుకుంటాను. ప్రభువా, ఇప్పటికైతే నా పరిస్థితి నీకు తెలుసు కదా, ప్లీజ్ నేను వెళ్తున్నాను, ఖచ్చితంగా నేను చదువుతాను. ఏంటో ఈరోజు మేడం ఇంకా రాలేదు. రిజల్ట్స్ వస్తాయని నేనైతే చాలా హడావిడి హడావిడిగా రెడీ అయ్యి వచ్చేసాను. అలాగా, నేను కూడా రిజల్ట్స్ కోసమే వెయిట్ చేస్తున్నాను. సరే కానీ ఇదిగో ఈ మొబైల్లో చూడు ఎలా వస్తుందో. ఈ షార్ట్స్ రీల్స్ చూసావా, మనకు అస్సలు టైమే తెలియడం లేదు. ఇవి చూస్తుంటే టైం అలా అయిపోతుంది, కానీ భలే హ్యాపీగా ఉంటుంది కదా. నేను కూడా ఫస్ట్ చూసినప్పుడు నాకు కూడా అలా హ్యాపీగానే అనిపించింది. కానీ తరువాత అవి చూసి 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 టైం అంతా వేస్ట్ చేసుకున్నామని నాకు అర్థమైంది. అప్పుడు నేను ప్రార్థించినప్పుడు దేవుడు నాకు ఈ విషయాన్ని తెలియజేశారు. కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనంలో ఇలా ఉంటుంది కదా, సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి అని. మనము సమయమును వృధా చేసుకునే పనిలో మనం ఉంటే దేవుని పట్ల మనము ఎలా దృష్టి సారించగలుగుతాము? దేవుని పట్ల మనం దృష్టి పెట్టుకోలేనప్పుడు మనము ఎలా ఒక అడుగు ముందుకు వేయగలుగుతాము? మనం ఒక అడుగు ముందుకు వేయాలన్నా కానీ మనకి గాడ్లీ గైడెన్స్ అనేది చాలా అవసరం కదా. మరి దేవుడి నుండి ఆ యొక్క గైడెన్స్ మనకి లేనప్పుడు మనం ఎటు వెళ్తాము అనేది మనకి ఎలా తెలుస్తుంది? అంటే నేనేం చెప్తున్నానంటే, సపోజ్ ఇప్పుడు మన రిజల్ట్స్ వస్తున్నాయి కదా, ఫస్ట్ సపోజ్ అనుకో నువ్వు ఫెయిల్ అయ్యావనుకో, అప్పుడు నీ హృదయం అంతా ఎంతో బాధగా ఆవేదనగా చాలా డిప్రెస్ అయిపోతావు కదా. మరి అప్పుడు దేవుని వాక్యమే కదా నిన్ను ఆదరించగలిగేది. నువ్వు ఇంకా నెక్స్ట్ స్టెప్ ఎలా వెళ్ళాలి అనేది దేవుని వాక్యమే కదా నీకు చెప్పగలిగేది. మరి అలాంటప్పుడు ఆ వాక్యమునే మనం పక్కన పెట్టేసి ఈ షార్ట్స్ అని, రీల్స్ అని, ఏవో వీడియోస్ అని చెప్పి వీటన్నిటిలో మన సమయం వృధా చేయడం వలన దేవుని వాక్యమునికి మనం సమయం ఇవ్వలేకపోతున్నాం కదా. తద్వారా మనం ఎటు వెళ్ళాలి, దేవుడు మన పట్ల ఏ చిత్తము కలిగి ఉన్నాడు అనే విషయాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం కదా. దేవునితో సమయం గడపాలంటే వీటన్నిటికీ మనం దూరంగా ఉండడమే మంచిది.
అమ్మో అవును, ఫెయిల్ అనే మాట వింటేనే నా గుండెలో పెద్ద బండరాయి పడినట్టు అనిపించింది. నేనైతే అస్సలు తట్టుకోలేను. కానీ చెప్తూ ఉంటారు కదా, ప్రతి ఓటమి కూడా మనం గెలవడానికి మెట్లు లాంటివి అని చెప్పి. దేవుడు కూడా మనకి ప్రతి పరిస్థితిని అనుమతించేది చివరికి మనం ప్రతిదీ తట్టుకునే శక్తి మనలో నింపడానికని. కానీ దేవుడు చివరికి మనకి విజయాన్నే ఇస్తాడు అని అంటారు కదా. అయితే ఇవన్నీ కూడా మనం తట్టుకుని ముందుకు వెళ్ళాలంటే నిజంగా నువ్వు చెప్పినట్టు దేవుని వాక్యము మనకి చాలా అవసరం. కానీ నేనే ఎందుకో దేవుని వాక్యంని డైలీ పోర్షన్ కూడా నెగ్లెక్ట్ చేసి వచ్చేసాను ఈరోజు టైం అయిపోయిందని చెప్పి. ఇంకా లీజర్లో అయినా డైలీ పోర్షన్ చదువుదాం అనుకున్నాను. కానీ ఇప్పుడేమో ఇలా షార్ట్స్, రీల్స్ అని టైం వేస్ట్ చేసుకుంటున్నాను. సరే, ఇప్పుడైనా చదువుతాను, ఆయన ఏం మాట్లాడతారో. అయ్యో, మేడం వచ్చేసారు దీనా. చా, నేను ఇప్పుడైనా చదువుదాం అనుకుంటే ఇలా జరిగింది. ఓకే, ఈ అవర్ అయిపోయిన తర్వాత అయినా చదువుతాను. హాయ్ జూలియా, ఎలా ఉంది మీ క్లాస్? మీ సిస్టర్ వాళ్ళంతా బాగున్నారా? మీ మదర్కి ఏదో బాగాలేదని చెప్పావు కదా అప్పుడు, అంతా ఓకేనా?
అంతా ఓకే, కానీ మా మదర్కే కొంచెం బాగాలేదు. అందుకే ఇప్పుడు బ్రేక్ ఇచ్చారు కదా. నేనైతే ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. మరి నువ్వు కూడా చూడ్డానికి వస్తావా? నాకు కూడా తోడుగా వచ్చినట్టు ఉంటుంది కదా.
అవునా, అలాగైతే మనం త్వరగా వెళ్ళాలి, మళ్ళీ నెక్స్ట్ క్లాస్ స్టార్ట్ అయిపోతుంది కదా. సరే అయితే మరి పద వెళ్దాం. చ, ఇప్పుడు టైం చూస్తే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. నేను మార్నింగ్ నుండి డైలీ పోర్షన్ చదువుదామని అనుకుంటూ అనుకుంటూనే ఉన్నాను. కానీ అసలు చదివిందే లేదు. ఏంటి నా టైం అంతా ఇలానే వేస్ట్ అయిపోతుంది. అసలు నేను ఏం చేస్తున్నాను? జూలీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంతసేపు అయితే ఉన్నాను, కానీ ఎంత ఖాళీ టైం ఉన్నా కనీసం అసలు ఓపెన్ కూడా చేయలేదు బైబిల్ని. చా, సరే ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా కానీ కూర్చుని శ్రద్ధగా బైబిల్ చదువుకోవాలి. అబ్బా, చాలా టయర్డ్గా అనిపిస్తుంది. ఈ టైంలో నేను బైబిల్ చదువుకున్నా నా మైండ్కి కూడా అసలు ఏమీ ఎక్కదు. ఫ్రెష్ అయ్యి కొంచెం సేపు రెస్ట్ తీసుకుని చదువుకోవాలి. అబ్బా, ఫ్రెష్ అయ్యాకైతే చాలా రిలీఫ్గా ఉంది. ఇక కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటే మైండ్ అంతా ఫ్రెష్ అవుతుంది. అప్పుడు లెగిసి బైబిల్ చదువుకోవచ్చు. ఏదో మెసేజ్ వచ్చినట్టుందే, సంధ్య అనుకుంటా. ఓ మర్చిపోయాను, ఈరోజు ఈవినింగ్ ఏదో పార్టీ ఇస్తానని చెప్పింది కదా. అయినా నాకు టైం ఉండదు అని చెప్పి, నాకు ఏదో ప్రేయర్ మీటింగ్ ఉందని చెప్పి నేను రానన్నాను కదా. తను ఏమన్నా ఫీల్ అవుతుందేమో, ఒకసారి వెళ్ళడం మంచిది. ఇప్పుడు కూడా మెసేజ్ చేసింది కదా నాకు, ఫీల్ అవుతుందేమో తను. కానీ మరి నేను ప్రేయర్ చేసుకోవాలి కదా బైబిల్ చదువుకుని, ఎలాగిప్పుడు?
సరేలే, నేను రానన్నా కానీ మరీ మరీ పిలిచి చెప్పింది తను. వెళ్ళి వచ్చిన తర్వాత బైబిల్ పోర్షన్ చదువుకోవాలి ఖచ్చితంగా. ఇంకా నైట్కి అయితే అస్సలు ఏమీ అశ్రద్ధ చేయకుండా చదువుకోవాల్సిందే.
హాయ్ దీనా, చాలా చాలా thanks నేను పిలవగానే వచ్చినందుకు. యాక్చువల్గా నువ్వైతే అస్సలు రావని నేను అనుకున్నాను, కానీ నా మాట విని వచ్చినందుకు చాలా చాలా thanks.
Okay, ఇందులో ఏముంది, thanks ఎందుకు? నువ్వు నాతో బాగా ఫ్రెండ్షిప్ చేస్తావు, చాలా మంచిగా మాట్లాడతావు కాబట్టి నీ ఫ్రెండ్షిప్ అంటే నాకు కూడా ఇష్టం. అందుకే నేను వచ్చాను. నన్ను ఇన్వైట్ చేసినందుకు నేనే నీకు thanks చెప్పాలి. ఇంతకే మరి పార్టీ అని చెప్పావు, మన ఇద్దరమే ఉన్నామేంటి?
యా అవును దీనా, పార్టీనే. బట్ వాళ్ళందరూ ఎప్పుడో థియేటర్కి వెళ్ళిపోయారు. నువ్వు వస్తానని చెప్పావని చెప్పి నేను నీ కోసం ఇక్కడే వెయిట్ చేస్తున్నాను. మన ఇద్దరం ఇప్పుడు ఇక్కడ నుంచి డైరెక్ట్గా మూవీకి వెళ్ళిపోదాం, ఓకేనా?
అవునా, మూవీకా? అది మరి నువ్వు నాతో ఈ విషయం చెప్పలేదు.
అది మరేం లేదు, నిన్ను సర్ప్రైజ్ చేయాలని చెప్పి ఇలా చేశాము అంతే. నువ్వు మాతో వస్తావు కదా, నాకు నీ మీద చాలా నమ్మకం ఉంది, నువ్వు ఖచ్చితంగా నాతో వస్తావని. అందుకే నిన్ను సర్ప్రైజ్ చేద్దామని ఇలా చేశాము.
అయ్యో అలాగా గ్రేస్, కానీ నేను మూవీకి అని ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ పార్టీ ఉంటుంది, ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోదాం అన్నట్టు ప్రిపేర్ అయ్యి వచ్చాను. ఇప్పుడు ఎలాగా చూస్తే నైట్ టైం కదా ఇదంతా కూడా. ఇప్పుడు మూవీ కంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మీరేమీ అనుకోకుండా ఈసారికి మీరు వెళ్ళేసి రండి ప్లీజ్.
అయ్యో ఏంటి దీనా ఇలా మాట్లాడుతున్నావు? నీకోసమే కదా నేను ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నాను. తీరా నువ్వు ఇప్పుడు వచ్చి ఇలా అంటే ఎలా చెప్పు? మన ఫ్రెండ్స్ కూడా ఎవ్వరూ లేరు, నేను ఒక్కదాన్నే అయిపోయాను. నువ్వు వస్తావు కదా, మన ఇద్దరం కలిసి వెళ్దామన్నట్టు నేను నీకోసమే వెయిట్ చేస్తున్నాను అందరినీ పంపించేసి. ఇప్పుడు నేను ఒక్కదాన్నే అయిపోతాను, నువ్వు కూడా రా ప్లీజ్.
అబ్బా ఇప్పుడు ఎలాగా? అసలే నేను డైలీ పోర్షన్ చదవలేదు అనే ఫీలింగ్లో ఉన్నాను. ఇప్పుడేమో పైగా వీళ్ళు మూవీ అంటున్నారు. అసలు నేనేం చేయాలో కూడా నాకు అర్థం కావడం లేదు. తినను చూస్తేనేమో ఈ గ్రేస్ వాళ్ళతో వెళ్లకుండా నా కోసం అని చెప్పి ఆగిపోయింది. ఇప్పుడు ఎలాగా తనను ఒక్కదాన్నే ఎలా పంపించాలి? సర్లే అయితే థియేటర్ వరకు వెళ్ళి తనను డ్రాప్ చేసి నేను రిటర్న్ వెళ్ళిపోవాలి. గ్రేస్, అయితే ఒక పని చేద్దాం, నేను థియేటర్ వరకు నీతో కలిసి వస్తాను, అక్కడి నుంచి నేను రిటర్న్ వెళ్ళిపోతాను, ఓకేనా?
Okay Deena, okay, thank you so much.
అదిగో గ్రేస్, మనమైతే వచ్చేసాం. ఇక నువ్వు దిగేసి మీ ఫ్రెండ్స్ అందరితో కలిసి మూవీకి వెళ్ళి ఎంజాయ్ చేయి, ఓకేనా? మరి నేను వెళ్తాను, బాయ్.
దీనా, నాకు నిన్ను ఇలా వదిలేసి వెళ్ళడం చాలా కష్టంగా ఉంది. ప్లీజ్ ఈ ఒక్కసారికి రావా ప్లీజ్ దీనా.
సరే, నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ నువ్వు నా మాట వినేలా లేవు. సర్లే పద, ఈ ఒక్కసారికే. కానీ నెక్స్ట్ టైం నుంచి నేను అస్సలు రాను. ఎందుకంటే ఈ మూవీస్ ఇవన్నీ కూడా మేము చూడకూడదు, టైం వేస్ట్ కదా. గ్రేస్, ఫ్రెండ్స్ అని చెప్పావు కదా, ఏరి?
హా, వస్తున్నా దీనా, ఆన్ the way. దీనా, ఇదిగో ఫ్రెండ్స్ని అడిగావు కదా, ఇతనే నా ఫ్రెండ్.
హాయ్ దీనా, ఎప్పుడూ గ్రేస్ని గురించి చెప్తూనే ఉంటుంది. How are you? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? నాకేమీ అర్థం కావడం లేదు. ఫ్రెండ్స్ అంది, పార్టీ అంది, తీరా పార్టీకి వస్తే పార్టీ కాదు మూవీ అని చెప్పింది. మూవీకి వస్తేనేమో ఫ్రెండ్స్ ఎవరూ లేరు, ఎవరో ఒక మేల్ పర్సన్ ఉన్నాడు, అతను తిని ఫ్రెండ్ అని చెప్తుంది. అసలు నాకేమీ అర్థం కావడం లేదు.
హా, దీనా, నాకు కొంచెం కాల్ వస్తుంది, నేను ఇప్పుడే బయటికి వెళ్ళేసి వస్తాను.
ఏంటో అసలు, నేను కూడా బయటికి వెళ్ళి అసలు చూడాలి ఏం జరుగుతుందో.